నడి రోడ్డుపై ఓ యువకుణ్ణి కత్తులతో నరికి చంపారు దుండగులు. Hyderabad మహానగరంలో పట్టపగలు జరిగింది దారుణం. తమ గురించి పోలీసులకు సమాచారం అందిస్తున్నాడన్న కోపంతో ముగ్గురు వ్యక్తులు అతన్ని టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది. రక్తపు మడుగులో పడి ఉన్న యువకుడి మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. మృతుడిపై ఐదు జిల్లాల్లో కేసులు ఉన్నాయి. Banjarahils road number ఏడు, Hyderabad లోని పోష్ ఏరియా. నిత్యం బిజీగా ఉండే ఈ ప్రాంతంలో మధ్యాహ్నం జరిగిన ఓ హత్య కలకలం రేపింది. ముగ్గురు దుండగులు ఓ వ్యక్తిని వెంటాడి వెంటాడి మరీ కత్తులతో నరికి చంపేశారు. అక్కడున్న వాళ్లు చూస్తున్నా ఏమీ చేయలేకపోయారు. కొన్ని క్షణాల్లో ఈ మర్డర్ చేసి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యారు దుండగులు. రక్తపు మడుగులో పడి ఉన్న రత్నాచారిది బంజారాహిల్స్లోని ఎస్బీటీ నగర్. పాత నేరస్తుడు. అయితే పోలీసులకు ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నాడని తెలుస్తోంది. ఈ మధ్య స్థానిక రౌడీ షీటర్ల సమాచారం పోలీసులకు అందించాడని కక్షగట్టిన దుండగులు మాట్లాడేందుకు రమ్మని పిలిచారు. మధ్యాహ్నం రెండున్నరకు అక్కడికి చేరుకున్నాడు రత్నాచారి. టూ వీలర్ ఆపి అక్కడే నిలబడ్డ చారీ దగ్గరికి ముగ్గురు వ్యక్తులొచ్చారు. ఏదో మాట్లాడుతూ కత్తులతో అతనిపై దాడి చేయబోయారు. వెంటనే చారీ పారిపోయేందుకు ప్రయత్నించాడు. అయినా వెంబడించిన దుండగులు అతణ్ణి కత్తులతో కిరాతకంగా నరికేశారు.
ఈ మృతుడు చారి అని స్వామి అంటున్నారు. అందాజ ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్యలో ఉంటారు. ఇతనితో కూడా ఇద్దరు లేదా ముగ్గురు ఇతనితో కూడా వచ్చేసి వెనక నుంచి ఫాలో అవుతూ వచ్చేసి ఈ రోడ్డు ఈ ప్రాంతంలో ఆపి ఆయనతో మాట్లాడుతూ మాట్లాడుతున్న క్రమంలో కూడా తగాదాలు పెరిగి అతన్ని స్టాప్ చేసి చంపినట్టుగా కనపడుతూ ఉంది. ఆ ఇంజురీస్ను తర్వాత గొంతుకున్న గాయాల ద్వారా బట్టి చూసినట్టయితే
తీవ్ర రక్తస్రావమై చారీ కుప్పకూలిపోయాడు. పోలీస్ స్టేషన్కు అర కిలోమీటర్ దూరంలోనే జరిగింది ఈ మర్డర్. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు.
పాత నేరస్తుడు కాకపోవచ్చు, ఒకవేళ అయి ఉంటే కూడా మనకు ప్రాపర్టీ అఫెండర్ ఏమన్నా అయి ఉండాలి, అంతే తప్ప ఈ తగాదాలకు లేకపోతే మీరు అంటున్నట్టుగా ఇంతకుముందు పరిష్కారాలకు వచ్చిన బాబత్ అయితే కనపడతలేదు. అది ఇద్దరు కానీ ముగ్గురు కానీ అయి ఉంటారని చెప్పి తెలుస్తాను. మోటార్ బైక్స్ మీద వచ్చింది తెలుస్తుంది.
రత్నాచారిని హత్య చేసి పారిపోతున్న దుండగుల విజువల్స్ అక్కడ ఉన్న ఓ మాల్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. పోలీసులు ఆ దృశ్యాల ఆధారంగా నిందితుల కోసం గాలిస్తున్నారు.